వెంకప్ చికెన్ తినండి, ఇమ్యూనిటీ పెంచుకోండి. నేను కూడా తింటున్నా, మీరు కూడా తినండి, ఆరోగ్యానికి మంచిది.
మా కంపెనీ అయిన కామారెడ్డి బ్రాంచ్ వెంకటేశ్వర హ్యాచరీస్ ఆధ్వర్యంలో భూంపల్లి ఎక్స్ రోడ్ ఈ ఈరోజు వచ్చే సోషల్ మీడియా రూమర్స్ వల్ల బర్డ్ ఫ్లూ పై అవగాహనతో ప్రజలు చికెన్ తినడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి వెంకటేశ్వర కంపెనీ ఆధ్వర్యంలో ఫ్రీ ఎగ్ చికెన్ అండ్ Mela Bhumpally X రోడ్ల సాజిద్ భాయ్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఇట్టి ప్రోగ్రానికి ప్రజలందరూ ఆసక్తిగా ఈ ఫ్రీ ఎగ్ చికెన్ మేళకు రావడం జరిగింది. రెండు వేల గుడ్లు, రెండు వందల యాభై కిలోల చికెన్ ఉచిత పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఈ ప్రోగ్రానికి విజయవంతంగా జనాలు ఎగిసిపడుతూ వచ్చి ఇష్టంగా తినాలని తిన్నారు. దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ చికెన్ తినడం వల్ల ప్రోటీన్స్, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మేము కూడా ఎగ్ పంపిణీ చేసి, చికెన్ పంపిణీ చేసి తినడం వల్ల ఇమ్యూనిటీ పెరిగి ప్రజలు కూడా అందరూ ఇష్టంతో ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా విజయవంతం సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు అక్బర్పేట్ భూంపల్లిలో విహెచ్ఎల్ కంపెనీ ద్వారా చికెన్ మేళా నిర్వహించడం జరిగింది. దీనిలో ఉచిత చికెన్, ఉచిత కోడిగుడ్లు ఆ, పంపిణీ చేయడం జరిగింది. దీని ఎలాంటి భయ ప్రజలు భయపడకుండా, భయభ్రాంతులు కాకుండా చికెన్ తినాలని విహెచ్ఎల్ వారు చేసిన ప్రోగ్రాం ఈరోజు భూంపల్లి గేట్లో జరిగింది. చాలా సక్సెస్గా అయింది, ఆనందంగా ఉంది. మేము తిన్నాను, మీరు అందరు కూడా తినాలి.